మరియు మహిళా సంఘం కోశాధికారి పెద్దనాయన గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సభ్యులందరూ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా.
మాజీ మున్సిపల్ ఏకదంతం చతురస్రం ధ్యాయతే. నమో రాతపతే నమో గణపతే నమో ప్రమదపతే నమస్తే అస్తు లంబోదరాయ వర్ధమూర్తిహే నమో నమః. బ్రహ్మస్థ విష్ణుస్థ రుద్రస్థ అగ్నస్థ వాయుస్థ సూర్యస్థ చంద్రస్థ బ్రహ్మ భూర్భువస్వరం గణాధ్యార్థేందు ఏతే చ మనుష్యరూపమకార బిందనుత్తరూప నమో రాతపతే నమస్తే అస్తు లంబోదరాయ వర్ధమూర్తిహే నమో నమః. ధ్రువంతే రాజతనయాం ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంతే ఇంద్రశ్చ రాష్ట్రం దాహృతాం నానాజనే.
వాసవి మాతా కీ జై. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
ఓం ధ్రువంతే రాజతనయాం ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చ రాష్ట్రం దారుత. వాసవి మాతా కీ, నగరేశ్వర మహారాజ్ కీ, పార్వతీ పతే హర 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 మహాదేవ శివ.
వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్, జై వాసవి.
బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం దారి ధ్రువంతే రాజతనయాం ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం దారియుతా. ఓం ధ్రువంతే రాజతనయాం ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం దారియుతా.
లోపలికి వెళ్ళి చూపు, లోపలికి.
వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, నగరేశ్వర మహారాజ్.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతా కీ వాసవి మాతా కీ
జై, జై. ఓం ధ్రువంతే రాజధనయాం ధ్రువంతే ఓ బృహస్పతే ధ్రువంతే ఇంద్రస్య రాష్ట్రం దారుతాం ధ్రువంతే రాష్ట్రం దారుతాం. ఓం ధ్రువంతే రాజధనయాం ధ్రువంతే
వాసవి మాతా కీ జై. శ్రీరామ్.
ధాన్యాయ ఓం సహస్రశీర్షా పురుషః దశాంగుళం పురుషై వేదగం సర్వం యద్భూతం సవితువరేణ్యం ఇదన్నేన సలవస్యతావానస్య మహిమతో ఛాయ గచ్చ పురుషః పాదుష్వభూతాని త్రిపాదస్య వృతంతి వేత్రిపా ఉదయ పురుష శాసనేన అవేతస్మాన్ విరాజో అధిపురుష స జాతో అంతరిక్ష పురుషేణ అవిదేవ యజ్ఞం తన్వనో అపత్వం తను. ఓం శాంతి శాంతి. వాసవి కన్యకా దేవతాభ్యో నమః. కర్పూరకరణం కరుణావతారం సంసారసాగరం భుజగేంద్రహారం కళ్యాణజగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటగిరినాథాయ నాథాయ శ్రీనివాసాయ మంగళం. హిరణ్యపాత్రమదో పూర్ణముదాతు మధుయజమాన ఆయుర్తేజో దదాతు. వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ పార్వతీపతే హర హర మహాదేవ శివ.
వాసవి మాతా కీ.
సార్. మేడం, ఒక నిమిషం.
వంశీ, వంశీ ఎక్కడ?
మేడం.
వాసవి మాతా కీ జై. వాసవి జై వాసవి, జై వాసవి.
ఇది రిసెప్షనా?
బోలో వాసవి మాతా కీ జై. జై వాసవి, జై వాసవి. జై చూసుకొని మీరు కూడా నిలబండి. జై వాసవి, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ. వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ జై. వాసవి. అన్న, మాజీ అధ్యక్షులు ఎవరైనా ఉంటే ఒకసారి పిలువండి బయట. కార్యదర్శులు, మాజీ అధ్యక్షులు, కార్యదర్శులు.
మేడం.
ముదేలేశ్వర
ఉపాధ్యక్షులు కూర్చోండి. మీరు ముగ్గురు కూర్చోండి. రమ్మని వాళ్ళని. ఉన్నారు, ఉన్నారు. యువజన సంఘం అధ్యక్షుడు భాను గారు. ఒక పని చేయండి. ఇక్కడ కూర్చోమన్నాడు.
बोलो वासवी माता की जय। बोलो वासवी माता की जय। वासवी माता की जय। జై వాసవి.
ముందుకు సాగుతూ కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీ కల్వ సుజాతక్క గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే అన్ని తానై ఒకే ఒకళ్ళ అతడే ఒక సైన్యంలా మా వెన్నంట ఉండి మేము చేసే ప్రతి కార్యక్రమానికి చేదోడు వాదోడుగా నిలుస్తున్న ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు శ్రీ, ఎందుకంటే అడగంది అమ్మాయినా పెట్టేది అందరికీ తెలిసిన విషయమే. కానీ మేము అడగకుండానే మీ సంఘానికి, మన సంఘానికి ఏం కావాలని చెప్పి అడిగిన వెంటనే 15 లక్షల రూపాయలతో అభివృద్ధిలో తన వంతు పాత్రను కూడా మాకు అందించినందుకు వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. ముందు స్వప్న మేడం గారికి స్వాగతం. అలాగే ఎంతమంది ఆర్యవైశ్య బ్రాండ్స్ అంటే చెప్పుకుంటూ పోతే సార్ టైం కూడా సరిపోతుంది. ప్రతి కార్యక్రమంలో చెప్దామంటే టైం సరిపోక మధ్యలోనే ఆపాల్సి వస్తుంది. ఈ బ్రాండ్ పెద్దేముల్ రాజకీయంలోనే కీలక పాత్ర పోషిస్తూ మన ఆర్యవైశ్య ఆడబిడ్డ శోభారాణి అక్క గారు కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే ఈ వయసులో కూడా నేనేం తక్కువ అని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ కోట్రిక విజయలక్ష్మి మేడం గారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఇకపోతే మా మేనకోడలు తగ్గేదేలే, ఎవరికి భయపడేదేలే అనే విధంగా మగవాళ్ళకు ధీటుగా నేను ఎక్కడ కూడా తగ్గను, ఎవరు ఏమనుకున్నా కూడా నేను తగ్గననే విధంగా ముందుకు సాగుతూ తన వంతు కూడా పాత్ర పోషిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ కౌన్సిలర్ శ్రీ సాహు శ్రీలత గారు కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఇక మేము ఈ కార్యక్రమం చేస్తున్నామంటే గో అహెడ్, ఇది చేస్తున్నామంటే వెళ్ళండి, ముందుకెళ్ళండి, అంతే. ఎక్కడ కూడా ఆలోచన చేయకండి. ఎవరు ఏమనుకున్నా, ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా, ఎవరు ఏంటన్నా ఎక్కడ కూడా మీరు భయపడేది లేదు. మీరు చేస్తున్న కార్యక్రమాలు ఎవరు చేయని విధంగా ఉన్నాయని చెప్పి వారి ప్రోత్సాహం కూడా మేము మర్చిపోలేనిది. మా కార్యవర్గం తరపున కూడా మాజీ అధ్యక్ష కార్యదర్శి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా. అంటే కాన్ఫరెన్స్ హాల్ ఉందో పైన కనపడుతున్న ఆ లైట్లు, ఆ జింక, ఆ కలర్, చైర్లు ఇవన్నీ మేము ఐదు మందిమి. రావడానికి దాని వెనకాల ఉన్న ఇటుకలు ఎవరు కనబడయి, సిమెంట్ ఎవరు కనబడది, వాళ్ళే మా కార్యవర్గం. ఎందుకంటే అసలు వాళ్ళ వయసు ఏంది, వాళ్ళేంది, ఎంత చురుకు అంటే ఈరోజు చూడండి, కల్వా ఉదయన్న గారు ఎంత స్వీట్ 16 లాగా ఎలా తయారవుతారు చూడండి. అసలు ఏ కార్యవర్గంలో కూడా ఇంత యాక్టివ్ ఎవరు లేరు. అంటే లెక్కలేదు. ఎన్ని 10, 20, 30, 40 చేద్దామంతే అనే విధంగా. ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా డబ్బు మేజర్. ఆ డబ్బుకు మనం భయపడేది లేదు. మన పైన నమ్మకంతో ఈ 2 సంవత్సరాల పీరియడ్ ఏదైతే మన ఆర్యవైశ్య బంధుమిత్రులందరూ మన పైన నమ్మకం ఉంచి మనకు ఓటేసి మన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారో వారికి వారు నమ్మకాన్ని వమ్ము చేయని విధంగా ఈ రోజు మేము ఈ 2 సంవత్సరాల్లో ఇంకా 6 నెలలు మా టైం ఉంది. మీరు మా పైన పెట్టిన నమ్మకాన్ని మాకు చేతనైన విధంగా మా దాతల సహకారంతో, అందరి సహకారంతో ఈ రోజు ఈ విధంగా ఎక్కడ లేని విధంగా కార్పొరేట్ లెవెల్లో కాన్ఫరెన్స్ హాల్ నిర్మించడం జరిగింది. దీని వెనకాల ప్రతి ఒక్కరి కృషి ఉంది. అందరి కూడా మా పేర్లు ప్రారంభిస్తామో లేదో అనేది ఒక చిన్న సందేహం ఉండేది. ఎందుకంటే మేము పట్టుకున్న పని అంత ఈజీ పని కాదు. సుమారు కోటి రూపాయల వ్యయంతో ఈరోజు ఇంత అందంగా మేము ఈ బిల్డింగ్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ఇంకొక మాకు డెవలప్మెంట్ అనేది ఇంకా మాకు తీర్తలేదు. ఇంకా చేయాలి, సంఘానికి ఇంకా చేయాలి అనేది మా ఉద్దేశం. పెద్ద మనసు చేసామంటే ఇదే ప్యానల్కి మాకు ఇంకొక 2 సంవత్సరాలు ఏమైనా అవకాశం ఇస్తే రాబోయే రోజుల్లో మనకు మిగిలింది ఒకటే, ప్రతి స్టేజ్లో ప్రతి వేదిక పైన ఒకటే చెప్తున్నాం, తాండూరులో అమ్మవారి ఆలయం నిర్మించాలి. దానికి మన చైర్పర్సన్ గారు ఎలాగో మనకు మాటిచ్చారు, మన తాండూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు బుయ్యాని మనోహర్ గారు మాటిచ్చారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్స్ అందరూ ఉన్నారు. ఇది ఒక్కటి మాకు అవకాశం ఇస్తే, అలాగే శ్మశాన వాటికను కూడా ఇప్పుడు ఎలాగైతే కాన్ఫరెన్స్ హాల్ నిర్మించామో దానికి ధీటుగా మంచిగా శ్మశాన వాటికను కూడా తీర్చిదిద్దే అవకాశం కల్పించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇంకా మాట్లాడాలి చాలా.
చేసిన తర్వాత 2 నెలలనే ఒక తాండూరులోనే కాకుండా రంగారెడ్డి జిల్లాలోనే మన పెద్దలు చేసిన మన సంఘ నిర్మాణాలను మరియు మాజీ అధ్యక్ష యొక్క కష్టాలతో ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఈరోజు నూతన భవన, పాత భవనాలతో నూతన భవనాలు ఏర్పడుతూ ఉన్నాయి. కాకపోతే మా కార్యవర్గం దృష్టికి వచ్చి ఇక్కడ ఉన్న దాన్ని చేయాలనే ఉద్దేశంతో అక్కడ పాత రూములను డిస్మెంటల్ చేసి ఆ రూములను తీసి ఒక మంచిగా మన రంగారెడ్డి జిల్లాలోనే మన తాండూరు సంఘాన్ని అందించాలనే ఉద్దేశంతో మన ఆర్యవైశ్య మా పాత హాల్లో ఉన్న ఆఫీస్ రూమ్ చిన్నగా ఉంది కనుక దాన్ని పెద్దగా చేస్తే బాగుంటుందని మాజీ అధ్యక్షులు ఇక్కడ వాష్రూమ్స్ ఇబ్బంది ఉన్నారు కాబట్టి స్పెషల్గా ఇప్పుడు మా కార్యవర్గం వచ్చిన తర్వాత ఇప్పుడు 15 బాత్రూమ్స్ కింద పైన రెండు కలిపి 15 బాత్రూమ్లకి రేపటి నుండి అందుబాటులోకి తేబోతున్నామని తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యవర్గ సభ్యులు ఏ కార్యక్రమం నిర్వహించినా మాకు వెన్నుముక లాంటి మా కార్యవర్గం చాలా నాకు తెలిసి నా ముందుకు సాగుతున్నారు. అలాగే నిర్మాణ కమిటీ సభ్యులు, మాకు నిర్మాణ కమిటీ సభ్యులు అంటే ప్రతిరోజు నిర్మాణంలో వారి భాగస్వామ్యం పంచుకుంటూ ప్రతిదీ కూడా క్యాలిక్యులేషన్లో ఎలాంటి ఎక్కడ తక్కువ దొరుకుతుందో అదే ఉద్దేశంతో చిత్రాల రామబ్రహ్మం గారు కానివ్వండి, శారదక్క గారు కానివ్వండి, అనిల్ సార్ గారు కానివ్వండి, సురేశం, వీరేశం, మిర్యాల సంతు మరియు ప్రభు గారు కూడా వారి ప్లాన్ ప్రకారమే ఇక్కడ మనము నూతన కార్యాలయము మరియు కాన్ఫరెన్స్ హాల్ డిజైనింగ్ మొత్తం మాణిక్ ప్రభు గారు ఇచ్చారు. వారి కూడా వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకపోతే ప్రతి
ఆయన గాత్రం లేనిదే నడవదు కాబట్టి ఆ సార్ కూడా స్పెషల్గా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా మనం ఆర్యవైశ్యులమని గర్వంగా, ఎందుకంటే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోజు రోజు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా మన ఆర్యవైశ్య కార్యవర్గం కానీ ఆర్యవైశ్య అధ్యక్షులు, కార్యదర్శులు ముందుకు నడుస్తూ మన సంఘాన్ని డెవలప్మెంట్ చేయడంలో చాలా సహకరిస్తున్నారు. ఈరోజు దానికి నిదర్శనం అదే. ఎందుకంటే ఇంత మంచి హాల్ని కట్టుకోవడం, ఒక మనం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనడం టీవీలో చూస్తూ, అసెంబ్లీలో చూస్తూ అట్లాంటివి చూసాము. కానీ దాన్ని తలపించే విధంగా ఈరోజు మన తాండూరులో, మన ఆర్యవైశ్యలో అలాంటి కాన్ఫరెన్స్ హాల్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వచ్చిన తర్వాత ఈ మన ఇప్పుడున్నటువంటి ఓపెన్ ఆడిటోరియం ఫంక్షన్ హాల్ని ఇంకా షెడ్ని ఎక్స్టెన్షన్ చేయడం కానీ, అలాగే నూతన ఇప్పుడు నిర్మించుకున్నటువంటి భవనం కానీ, అమ్మవారికి ఎన్నో రోజుల నుంచి మనందరి కల బంగారు కిరీటం చేయాలనే ఆలోచనతోటి వాళ్ళు ఈరోజు అన్ని రోజు రోజుకు రోజు ఒక కొత్త కార్యక్రమాలు నిర్మిస్తూ అమ్మవారికి బంగారు కిరీటాన్ని కూడా మనం ఏర్పాటు చేయించుకోవడం జరిగింది. అలాగే చాలాసార్లు ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా వాష్రూమ్స్ బాగాలేవని చెప్పేసి మా లేడీస్ అయితే చాలా మంది ఇబ్బంది పడేది, వాష్రూమ్స్ కోసం ఇబ్బందిగా ఉందని. దాన్ని కూడా ఇప్పుడు అలాంటివి ఎలాంటి బాధ లేకుండా అక్కడ ఎంత బాగా నిర్మించుకోవడం జరిగింది. ముఖ్యంగా అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదని చెప్పేసి ఈ కార్యవర్గ మెంబర్స్ కానీ, కమిటీ సభ్యులు కానీ, అలాగే అధ్యక్షులు, పిఎస్సీలు అందరూ కూడా నిరూపిస్తూ నిదర్శనం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ వారికి ఈ రోజు మనం ఖచ్చితంగా వాళ్ళని కంగ్రాచులేట్ అందరినీ కోరుకుంటున్నాను.
కోసం, ఆర్యవైశ్య సభ్యుల కోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్క అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ కూడా సభాముఖంగా ఒకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా వారి వారి హయాంలో ఏదో ఒక కొత్త కార్యక్రమాన్ని చేస్తారు కాబట్టి చేసి ఈ సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆ రోజు ఈ భవన నిర్మాణం కన్నా ముందు మా మామయ్య వారి తాతగారు, మా హస్బెండ్ వాళ్ళ తాతగారు కల్వ రాజయ్య గారి స్థాపించినటువంటి ఆర్యవైశ్య సంఘం ఇది. ఈరోజు ఇంతింతై వట్టిడింతై ఈ సంస్థ ఇంత పెద్దదైనందుకు అందరికీ మరి మన సుమారుగా 1000 గడపలు ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి ఒక అందుకు చెప్పాలనంటే ముగ్గురు మహిళలం ఈరోజు, వారి పక్కనే మరి మా మహిళా కౌన్సిలర్ కూడా, అంటే అధికారికంగా ప్రజాక్షేత్రంలో మరి మంచి పదవుల్లో ఉండి మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్గా, అలాగే రెండోసారి మున్సిపల్ చైర్మన్గా కూడా వైశ్య మహిళకే వచ్చినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం. పార్టీలకు అతీతంగా మన ఆర్యవైశ్యులకు దక్కినటువంటి అరుదైన అవకాశాన్ని మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ వైశ్యులే, మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ కూడా మన ఆర్యవైశ్యులే. అవకాశం మనకు దక్కినందుకు ఇంతమంది ఒక 75,000 మంది తాండూరులో ఉన్నప్పుడు ఇంతమందికి ఒక మున్సిపల్ శాఖకి మరి చైర్మన్గా చేసి మన కులాన్ని గర్వంగా ఉంచినటువంటి మనకు రాజకీయ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈనాటి ఈ కార్యక్రమానికి మరి బాలేశ్వర్ గుప్తా గారు, మాజీ ఎంపీపీ గారు, అలాగే మరి నిజంగానే ఈ కార్యక్రమం ఇంత సజావుగా, చక్కగా, డిసిప్లిన్గా, సిస్టమేటిక్గా ఏది ఎలా అనుకున్నారో అలాగా ఒక వారం రోజుల్లోనే అనుకున్న కార్యక్రమాన్ని అనుకున్నట్టుగా రూపుదిద్ది దాన్ని కార్యాచరణ అమలు చేసి ఈరోజు మన ముందు ఉంచినటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, మరి ఉపాధ్యక్షులు, కోశాధికారులు, అలాగే అందరి పేర్లు పేర్లున వేదిక మీద ఉన్నటువంటి సోదరులు, ఈ కమిటీ మెంబర్లు, యూనిఫామ్ గా నీట్ గా కనబడుతున్నటువంటి కార్యవర్గం అందరికీ కూడా అంటే ఎంతో కలిసి కట్టుగా పనిచేస్తే ఎన్ని అవాంఛనీయ ఘటనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేమంతా యూనిట్గా ఉండి పనిచేస్తాము అని ఒక కంకణబద్దులై పనిచేస్తున్నటువంటి మీ కార్యవర్గానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాజీ అధ్యక్షులు ఉన్నారు, మీకు అందరికీ మార్గదర్శకులుగా పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు. తిప్పయ్య సార్ అందరికీ కూడా ఏం రాయాలో, ఏం చదవాలో, ఏం చెప్పాలో క్రమశిక్షణతో చెప్తారు. కాబట్టి ఇలాంటి పెద్దల మధ్యన ఈరోజు ఒక కాన్ఫరెన్స్ హాల్, కొంతమంది ఇందాక నుంచి నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను, చెప్పాల్సిందే తప్పకుండా చెప్పాలి కొన్ని విషయాలు. ఈ డబ్బు ఎందుకు వృధా చేస్తున్నారు, ఇది అవసరమా అని కొంతమంది అడిగారు అని అంటే డెఫినెట్గా అవసరమే. మనం ఈరోజు కళ్యాణ మండపం అద్దెకి ఇచ్చేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్ని, పరిసర ప్రభావం ఎలా ఉందో కూడా చూసి బుకింగ్ అవుతుంది. మరి మన తాండూరులో మొట్టమొదటి
గారికి, అలాగే నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ ముఖ్య అతిథి కార్పొరేషన్ చైర్పర్సన్ అయినటువంటి కాల్వ సుజాత గారు, అలాగే తాండూర్ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ గారు, కోట్రిక విజయలక్ష్మక్క గారికి, అలాగే వేదికపై కూర్చున్న పెద్దలకు, మాజీ అధ్యక్షులు పాల్పంచుకుంటున్నటువంటి సంఘ సభ్యులందరికీ, వివిధ సంఘాల ప్రతినిధులకు, తాండూర్ పుర ప్రముఖులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. వాస్తవానికి ఒక సంఘ ఫంక్షన్ హాలే కాకుండా మన యొక్క సంఘం యొక్క అభ్యున్నతికి చూసే విధంగా ఒక ఆఫీస్ రూమ్ కావాలని చాలా రోజులతోటి కూడా వేదికపై ఉన్న పెద్దలు సూచించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ యొక్క కమిటీ వారు దాన్ని టేకప్ చేసి ఒక మంచి ఆఫీస్ని, ఒక కాన్ఫరెన్స్ హాల్ని నిర్మించినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా మా యొక్క తోడ్పాటు ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై వాసవి.